నిర్మల్ జిల్లా కేంద్రంలోని బంగల్పేట మహాలక్ష్మి వాడలో శ్రీ మాత రాజ్యశ్యామల అమ్మవారి జన్మదిన వేడుకలను శివరాజయోగి కృష్ణస్వామీజీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. శ్రీ మాత రాజ్యశ్యామల అమ్మవారి జన్మదినం సందర్భంగా ఆలయంలో హోమం, కలశ పూజ, కుంకుమార్చన వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
గణపతి రాయ భో జయ రాజ గణపతి రాయ భో జయ రాజ గణపతి రాయ రాజ గణపతి. శక్తి శ్యామల హారతులివిగో సుఖప్రియా.
రాజశ్యామలాంబికాయై నమః స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం.
ఈ పురాణ మొదలు పెట్టే ముందు ఒకసారి మనం వినాయకునికి కీర్తించుకుందాం.